వెళ్ళేటప్పటికల్లా మా అక్క లంచ్ ప్రిపేర్ చేస్తాను, ఒక్క రెండు నిమిషాలు ఉండు, తాలింపు వేస్తానని చెప్పారు. సరే అని నేను హాల్లో కింద పడుకున్నాను అనమాట. పడుకొని తెలియకుండానే మామూలుగా ఒళ్ళంతా ఇరుస్తుంటే హాయిగా ఫ్రీగా ఉన్నప్పుడు ఒళ్ళు ఇరుస్తాం కదా, అలా మొత్తం హాల్లో అంతా పొర్లుతున్నాను, ఇలా ఓపెన్ ప్లేస్లో ఇలా డొల్లాడుతున్నాను మొత్తం. తర్వాత వెంటనే షాక్ అయ్యాను నేను. ఎందుకు షాక్ అయ్యానంటే సడన్గా నాకు ఎందుకో ఎరుకొచ్చింది, ఇదేంటి నేను ఇటు నుంచి ఇటు డొల్లడానికే పావు గంట అరగంట కొట్టుకున్నాను కదా, ఇంత ఫ్రీగా మొత్తం డొల్లుతున్నాను అని చెప్పి ఏదో జరిగిందని నాకు వెంటనే థాట్ వచ్చింది. అది వచ్చిన వెంటనే నా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసాయి. ఏదో తెలియని ఆనందం జరిగింది, నా ఓ ఏదో జరిగింది, అయితే నా మొత్తం తగ్గిపోయింది, అనారోగ్యం అనేది తగ్గిపోయింది అని నాకు అర్థమైపోయింది. లేచి వెంటనే ఉరుకుంటా వెళ్ళిపోయి మా అక్క కాళ్ళు పట్టుకొని ఏడ్చేశాను నేను. వెంటనే మా అక్క అన్నారు, లేదు లేదు మన గురువుగారు చెప్పింది పాదాలు పట్టుకోమని కాదు పదాలు పట్టుకోమని చెప్పారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, వద్దు అన్నారు. నా ఆనందం అలా ఉంది అని అని చెప్పాను నేను. అయితే ఏం పర్వాలేదు, thanks చెప్పు, హగ్ చేసుకొని thanks చెప్పు చాలు, అంతేగాని కాళ్ళు పట్టుకోవద్దు అన్నారు. అప్పుడు వెంటనే ఎవరు గుర్తొచ్చారు చెప్పండి ఎవరైనా? మా హస్బెండే గుర్తొచ్చారు. ఎందుకంటే ఆయన ఆ నిమిషం నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోబట్టి, ఇంకా ఈయనే అనుకుంటే ఈయన కూడా పట్టించుకోలేదు, ఇంకా నా చాప్టర్ అయిపోయింది నేను క్లోజ్ అని అనుకున్న టైంలో ఆయన పంపించకపోతే, ఆయన అంత కఠినంగా ఉండకపోతే నేను అసలు ఆ ధ్యానానికి వెళ్ళేదాన్ని కాదు. నెక్స్ట్ ప్రిఫరెన్స్ మా హస్బెండ్కే ఇస్తాను నేను. ఆయన అలా మొండిగా ఉండబట్టి ఇంక ఈయన కూడా పట్టించుకోవట్లేదు అని అంటే ఇంక అయిపోయింది అని, ఇంకా ఎవరు మనల్ని చూసేవాళ్ళు లేరు అని అనుకుంటాను నేను. జనరల్గా అంతే కదా, ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా భర్త ఆదరిస్తాడులే అనుకుంటారు. ఆయన కూడా పట్టించుకోలేదు అంటే ఏమొస్తుంది, విరక్తే వస్తుంది. అంటే నెక్స్ట్ ఎవరు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఆయనకే ఇవ్వాలి కదా. అలా ఆయన ద్వారా ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి అందరి గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాను. పత్రి సార్ అంటే అసలు ఇష్టం లేదు నిజంగా చెప్పాలంటే. ఫస్టే చెప్పాను కదా, గురువులంటే అందరికీ అయిష్టత అని. నేను బాగా టీవీ నైన్లో రూమర్ అంతా వినేదాన్ని న్యూస్లో. అది విని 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 మైండ్లో పెట్టుకున్నాను అనమాట. కానీ ధ్యానాన్ని నమ్మాను కానీ గురువుగారిని నమ్మలేదు. ఆ గురువుగారిని నమ్మడానికి కొంచెం టైం పట్టింది నాకు, ఒక ఆరు నెలలు నాలుగు నెలలు అలా టైం పట్టింది. వెంటనే ఇంకా ధ్యానంలోకి వచ్చిన వెంటనే నాకు చాలా బాగా అనిపించి ప్రతి ఒక్క క్లాస్కి అటెండ్ అయ్యాను. ఎవరు మాస్టర్స్ వస్తున్నారు అని అంటే అక్కడ ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారు అని అంటే అక్కడికి వెళ్ళాను. ప్రతి ఒక్కళ్ళు పత్రి సార్ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు, అందరు కలిపి నిన్ను మోసేస్తున్నారులే అనుకున్నాను నేను. తర్వాత అర్థమైంది అది కాదు రూమర్, కా అది రూమరు, అది అంతే వస్తుంది అని చెప్పి నా అనుభవపూర్వకంగా అర్థమైంది. ఆ అనుభవం కూడా చెప్తాను. మా ఇంటి ఎదురుగానే, మా ఇంటి పక్కనే ఒక పాప ఉంటుంది అనమాట. మా పాపతో పాటే సేమ్ ఏజ్, ఇద్దరు కలిపి మేము అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఇద్దరు కలిపి స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిపే ఉండేవాళ్ళు. ఆ పాప మా ఇంట్లోకి వచ్చి భోజనం చేసిద్ది, మేము మా పాప ఆ పాప ఇద్దరు కలిపి ఆడుతూ పాడుతూ ఉంటారు.
ఒకరోజు సడన్గా మా షాప్ దగ్గరికి, మా ఇంటి దగ్గరికి వస్తే మా వారు మా పాపలాగానే మీద చెయ్యేశారు. చెయ్యేసి ఏంట్రా స్కూల్కి మానేసావంట అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ తాతయ్య అవుతాడు, మా ఇంటి ఎదురుగానే ఉంటాడు. ఆయన చూసి, చూసావా ఈ కోంట అయినా మీద చెయ్యేసి మాట్లాడుతున్నాడు, వయసు వచ్చిన ఆడపిల్ల మీద బుద్ధి లేదా అని అన్నాడు. అది నాకు వినిపించింది. ఇదేం పటుక్కున ఆ మాట అన్నాడు, ఇన్ని సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉంటున్నాం కదా, మా పాపలాగే కలిసి తిరుగుతుంది కదా, ఈ మాట ఎందుకు అన్నాడు అని చాలా బాధేసింది నాకు. నాకు ఇంకా దుఃఖం ఆగలేదు. ఎవరితో చెప్తే ఏమనుకుంటారో అని చెప్పి నేను వెంటనే వెళ్ళిపోయి మెడిటేషన్లో కూర్చున్నాను. ఏదైనా సొల్యూషన్ తెలియాలి అంటే ఫస్ట్ మెడిటేషన్ చేయమంటారు కదా, నేను వెళ్ళిపోయి ధ్యానంలో కూర్చున్నాను. ఎందుకు సార్ ఈ మాట వచ్చింది, అసలు మేము ఇలాంటి వాళ్ళం కాదని తెలిసి కూడా నిందపడాల్సి వచ్చింది, ఎందుకు ఇట్లా జరిగింది అని అని చెప్పి నేను క్వశ్చన్ వేసుకొని ఏడుస్తూ ఉన్నాను. ఒక అరగంట తర్వాత నేను డీప్గా వెళ్ళిపోయాను. ఆ దుఃఖం అనేది ఆగిపోయింది, కళ్ళమ్మ నీళ్ళు ఆగిపోయినాయి. ఒక అరగంట తర్వాత డెప్త్గా వెళ్ళిపోయిన తర్వాత సార్ వాయిస్ నా ఇన్నర్లోంచి వినిపించింది. ఏమనంటే, నీ దాకా వస్తే ఒక న్యాయం, పక్కన వాళ్ళ దాకా వస్తే ఒక న్యాయమా? సృష్టిలో అతన్ని చూసే దృష్టిలో తేడా ఉంది కానీ సృష్టిలో లోపం లేదు, అలానే నువ్వు చూసిన దృష్టిలో కూడా లోపం ఉంది కానీ సృష్టిలో లోపం లేదు అనేది సార్ వాయిస్ ద్వారా నాకు ఇన్నర్లో వినిపించింది.